రుద్రంగి మండల కేంద్రంలోని ప్రహ్లాద పర్వతంపై వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర మహోత్సవం 3 రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. బుధవారం సాయంత్రం జాతర నగవెల్లి యక్షగానం నిర్వహించారు. గురువారం స్వామివారిని గరుడ వాహనం రథంపై ఊరేగింపు నిర్వహించారు. పూలతో అందంగా అలంకరించిన స్వామివారి గరుడ వాహన రథాన్ని ఆలయ chairman Komire Shankar, market committee chairman Chilukala Tirupati కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ కొమిరే శంకర్ మాట్లాడుతూ ఆలయ ఆవరణం నుండి ప్రారంభమైనటువంటి ఈ రథయాత్ర అంబేద్కర్ చౌరస్తా, హనుమాన్ temple, ఇందిరా చౌక్ ప్రాంతాల మీదుగా స్వామివారి రథయాత్ర కొనసాగుతుందని అన్నారు. అత్యంత శోభాయమానంగా సాగిన స్వామివారి రథయాత్రకు అడుగడుగున మహిళలు మంగళహారతులతోటి నీరాజనాలు పలికారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని వేడుకున్నట్టు తెలిపారు. 3 రోజుల పాటు కొనసాగిన జాతర మహోత్సవానికి సహకరించిన దాతలకు మరియు భక్తులకు, ఆలయ కమిటీ సభ్యులకు, పోలీస్ సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీ లక్ష్మణస్వామి గోవింద గోవిందాయ నమః.
జై శ్రీమన్నారాయణ. గత 3 రోజులుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మరి నిన్నటి రోజున అన్నదానము, మరి సేవా కార్యక్రమాలు జరిగినాయి. ఈరోజు మరి లాస్ట్ రోజు రథ కార్యక్రమం జరుగుతుంది. మరి రథము బయటకు రావడానికి కారణం ఏంటంటే రాని వారికి కూడా దేవుడు అనుగ్రహించి మరి అందరికీ బాగుండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
గత 3 రోజుల నుండి మొన్నటి రోజున స్వామివారి కళ్యాణం, నిన్నటి రోజున జాతర తిరునాళ్ళు అన్నదాన కార్యక్రమం, ఈ రోజున రథయాత్ర. మరి ఈ రోజుతోటి జాతర సంపూర్ణం కావస్తుంది. మరి ఈ జాతర సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి మరి వివిధ మండలాల నుంచి మరి ప్రజలు వచ్చి మరి స్వామివారిని దర్శించుకొని మరి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయం విజయవంతం చేసిన ప్రజలందరికీ కూడా పేరు పేరున స్వామివారి కృపాకటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
రుద్రంగి శ్రీ లక్ష్మీనరసింహస్వామి జాతర గత 3 రోజుల ముందు చాలా 4 తారీఖు నాడు కళ్యాణము, 5 తారీఖు నాడు అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా ఈరోజు స్వామివారి ఊరేగింపు కలదు. కావున ఇది ప్రతి సంవత్సరం జరిగే ఈ కార్యక్రమాన్ని ప్రజలు నిన్నటి రోజున అన్నదాన కార్యక్రమం కావచ్చు, జాతర కావచ్చు, ప్రజలందరూ చాలా చక్కగా విజయవంతం చేసినారు. ఇది ఎప్పుడు ఈ గ్రామంలో లక్ష్మీనరసింహస్వామి జాతర బ్రహ్మాండంగా జరగడానికి ఇది ఈ ఏర్పాట్లు చేసిన ప్రతి కమిటీ సభ్యులకు, ప్రతి గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఆ స్వామివారి ఆశీస్సులు ఈ గ్రామ ప్రజలపైన మా అందరిపైన ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గత వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి రుద్రంగి గ్రామంలో వెలిసిన స్వయంభూగా వెలిసినటువంటి ప్రహ్లాద పర్వతం వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ సంహిత లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క జాతర, తిరునాళ్ళు, కళ్యాణము, గోధూలి వేళ కళ్యాణము, మరి నిన్నటి రోజున ఆ నాగవెల్లి కార్యక్రమం, జాతర, అన్నదానం, ఈ రోజున రథోత్సవం ఊరేగింపుగా మరి అన్ని కార్యక్రమాలు వేద బ్రాహ్మణులచే పెద్ద ఎత్తున పూజలు నిర్వహించుకొని గ్రామ ప్రజలు కానీ ఈ ప్రాంతం, ఈ ఏరియా ప్రజలంతా సుఖ సంతోషం ఉండాలని, పాడి పంటలు చక్కగా పండాలని కోరుకుంటూ పెద్ద ఎత్తున ప్రజలు సహకరించి ఈ యొక్క జాతరను విజయవంతం చేసిన కమిటీకి కానీ, మరి గ్రామ భక్తులకు కానీ, మా రక్షణ శాఖ వారికి కానీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా ఇంకా పెద్ద ఎత్తున జాతర నిర్వహించుకోవడానికి అందరూ దాతలు ముందుకు రావాలి. అన్నదానం కూడా బ్రహ్మాండంగా జరిగింది. మరి రాబో రోజుల్లో కూడా ఎలాంటి రాజకీయాలకు తావేయకుండా మరింత గ్రామాన్ని కానీ మన గుడిని కానీ అభివృద్ధి చేసుకోవాలి అని తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన భక్తులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.